ఫ్రెండ్స్, ఈ వీడియోలో కమ్యూనిటీ స్ట్రైక్, కాపీరైట్ కొన్ని విషయాలైతే చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ లేచి బీట్రూట్ జ్యూస్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే నాకు బీట్రూట్ జ్యూస్ తాగంది ఏది బి తినబుద్ధి కాదు. సో దాని గురించి అయితే బీట్రూట్ జ్యూస్ ఖచ్చితంగా చేసుకున్న తర్వాతనే అది తాగి ఒక హాఫ్ అన్ అవర్ తైలాయించి స్నానం చేసుకొని గుడికి వెళ్తాను. ఎందుకు అంటే నాకు కొంచెం దాన్ని ఏమంటారు ఏమంటారే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే గుడికి వచ్చాను. గుడి చూస్తుర్రు కదా, మన కోసము ప్రతి శనివారం అన్నదానం అయితే జరుగుతుంది ఒకటి గంట ట్వెల్వ్ ఫార్టీకి. సో ఎండలో ఎక్కడ ఏమవుతుందేమో అని అక్కడ టెంట్ అయితే వేసి పెట్టిర్రు. చాలా అంటే చాలా గ్రేట్ కదబ్బా. ఇంకా ఇంటికి వచ్చాను. అయ్యవారికి చూడండి, తులసిమాల, మల్లెపూలు అలంకరణ పెట్టింది మా వరలక్ష్మి. నిజంగా చెప్తున్నాను, నాకైతే ఆయనను చూస్తూ స్మరించిపోయినాను. ఎందుకంటే ఏడుకొండల స్వామికి అలంకరణ ఎక్కువ ఇష్టం. ఇది తెలియని వాళ్ళకి మీకు చెప్తున్నాను, ఏడుకొండల స్వామికి ప్రత్యేకంగా తులసి మాలతోని అలంకరణ చేయడము, ఆయనను పూజించడము చాలా చాలా బెటరు. ఆయన కచ్చి కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం, కోరిన కోరికలు నెరవేర్చే గోవిందుడని భయ్యా జర నోరు తిరుగుతుంది. ఆయన గురించి చెప్తుంటే నాకే తడబడుతుంది. సో ఆయన అంత గొప్పవాడు.
నాకు పన్నెండున్నరకు ఫోన్ చేసినావు, పొద్దుగాల పది గంటలకు ఫోన్ చేసినావు. పని చేసే టైంకి అట్లా ఫోన్ చేస్తారా?
కాదు మమ్మీ, నువ్వు స్టేటస్ పెట్టినావు కదా, అందులో ఒక స్పెల్లింగ్ తప్పు వచ్చింది.
పెట్టినా. ఏమొచ్చింది?
ఆ, చెప్పినా కదా నీకు, ఇజ్జత్ పోతుంది అందులో పెడితే ఇప్పుడు.
ఈటింగా? చెప్పు చెప్పు, నువ్వు ఏం చెప్పిన?
Subscribe eighteen subscribers complete eating అని పెట్టినావు నువ్వు. ఎయిటీన్ పెట్టక ఈటింగ్ అని పెట్టినావు. ఒకటికి రెండు సార్లు చూసిన స్టేటస్ చూసి ఈటింగ్ ఏంది ఈటింగ్ అని నీకు ఫోన్ చేసిన. ఏంది ఈటింగ్ పెట్టినావు అని అన్నావు.
ఎక్కిరియడంలో బాగా నేర్చుకున్నావు నువ్వు.
బర్రె గొంతు వేసుకొని
బర్రె గొంతు నీది, బర్ర అని.
రేపు షాపింగ్కి పోవాలి, మర్చిపోకు.
అవును పోవాలి. ఏం ఏం కావాలి నీకు?
ఈసారి నీకు నాకేం వద్దులే, అంత అదృష్టం నాకు లేదు. కానీ
వద్దా మమ్మీ? ఒక శారీ నీకు శారీ ఎందుకు మమ్మీ? ఉన్న శారీ మొన్న బ్లాక్ శారీ కొన్నావు కదా,
బ్లాక్ది ఎప్పుడు ఇప్పించినావు నువ్వు?
గ్రీన్ గ్రీన్ది
ఏదో నువ్వు ఇప్పించినట్టు బిల్డప్ చేస్తావు. నేను కొన్నా, నా కష్టం.
ఆడ ఆడ దొబ్బి దొబ్బి కొన్నా, నా కష్టార్జితం. ఏమనుకున్నావు తెలుసా?
ఫ్రెండ్స్ ఓఆర్ఎస్బి తాగుతున్నా.
ఇప్పిస్తున్నావా రేపు? ఓఆర్ఎస్ పక్కకు పెట్టు, ఉగాదికి ఇప్పిస్తున్నా లేదా?
ఏంది?
హై క్వాలిటీ వద్దు, నార్మల్ సింపుల్ ఫైవ్ ఫిఫ్టీ పెట్టు చాలు.
సరే టూ హండ్రెడ్లో ఇప్పిస్తా.
నాకు వద్దు.
టూ హండ్రెడ్ వద్దా?
టూ హండ్రెడ్లో ఒక బ్లౌజ్ పీసే రాదు.
సరే బ్లౌజ్ పీసే మూడు వందలకి ఇప్పిస్తా.
ఏ పదిహేను వందలు పెట్టి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇప్పి, చీర ఇప్పిస్తా, బ్లౌజ్ ఇప్పిస్తా, ఆప్షన్ నీకే.
సరే మమ్మీ.
ఇవాళ అన్నం చేయడానికే రాలేవు, ఏదో ఇప్పుడు వచ్చినావు బిల్డప్ అప్పారావు లాగా.
గుడిలో అన్నం ఈరోజు శనివారం అన్నదానం చేస్తారు. సో గుడిలో ఒక రోజైనా తింటే
మా డాడీ కూడా అంటుండు, అరే నేను వచ్చినప్పుడు ఎప్పుడు టైం అయిపోతుంది, ఒకసారి వస్తే తింటా, ఒకసారి వస్తే నేను కూడా తినేసి వస్తా అంటే ఆడ ఇట్లా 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 ఉంటుంది అని చెప్పిన.
ఆయన ఎప్పుడైనా టైంకి వస్తాడా? ఎట్లెట్లు ఉన్నా కానీ ఎంతోమంది వస్తుర్రు. నువ్వు ఈ నుంచి ఆడి కదిలి రానికే
ఏ నేను ఒకసారి తినొచ్చినా గుర్తులేదా నీకు?
ఒక్కసారి కాదు, టైం ఉన్నప్పుడల్లా రావాలా. ఎక్కడున్నోలో వస్తుర్రు.
నాకు టైం ఉండదు, ఆ టైంలో గమ్మత్తు నిద్ర వస్తుంటుంది.
గమ్మత్తు నిద్ర వస్తుంటుందా? ఏదైనా అదృష్టం ఉండాలా భయ్యా, ఏమంటారు?
ఓ ఎస్,
ఇది జరా బాగా అహ్మద్ అహ్మద్ అవుతున్నందుకు తాగుతున్నా.
నీకు బాగా అవుతుంది. అహ్మద్ అహ్మద్ అన్ని తింటాడు, అన్ని తాగుతాడు. అహ్మద్ అహ్మద్ అపరిచితుడిలాగా ఉన్నావు. తందానే తానే నానే తో
అందరూ ఈ మూడు నామాలు ఎందుకు పెట్టుకున్నావు అంటారు.
దీక్ష చేస్తున్నాను వద్ద
ఏమన్నా శనివారం పూటనే పెట్టుకుంటాను మూడు మూడు నామాలు.
కాదు, మూడు నామాల దీక్ష చేస్తున్న వెంకటేశ్వర స్వామి శనివారం శనివారం అని చెప్పాలి.
అట్లేం లేదు కానీ ప్రతి శనివారం అయితే మనం పెట్టుకుంటాం. అరే నీకు చెప్పడం మర్చిపోయినా భయ్యా, నాకు యూట్యూబ్ నుంచి కాపీ ఇప్పటి నుంచి మనకి చాలామంది కొత్తగా స్టార్ట్ చేసే ఛానల్ వాళ్ళందరికీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే, hash comedy, hash funny, hash fun, hash viral, hash interest interest trend trending అనేటివి పెట్టకండి. అలా పెడితే డైరెక్ట్ ఛానల్కి కాపీరైట్ వస్తలేదు, డైరెక్ట్ స్ట్రైక్ వస్తుంది. మీకు ఇంతకుముందు పెట్టినాం కదా ఇప్పుడు పెడతలేము అని అను అనుకోగలరు. ఇంతకుముందు వదిలేయండి భయ్యా, ఇప్పుడు మొత్తం అప్డేట్ అవుతుంది, ప్రతి ఒక్కటి మెల్లమెల్ల మెల్లమెల్ల అప్డేట్ అవుతుంది. నేను మొన్నటి వరకు పెట్టేటప్పుడు అంత ఏం అనిపించలేదు, కానీ ఈ రెండు ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు పెట్టినాను, నాకే వార్నింగ్ వచ్చినట్టు వచ్చింది. ఈసారి పెడితే మాత్రం ఖచ్చితంగా స్ట్రైక్ పడుతుంది నీ ఛానల్కి అని ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. సో మే జీ మెయిల్లో వచ్చింది, అది చెక్ చేసుకొని నీతో చెప్తున్నాను. అలా చేయకండి. మీరు ఒకవేళ షార్ట్ వీడియోలు అయినా కానీ మీరు ఏ కాన్సెప్ట్ అయితే చెప్తున్నారో ఆ కాన్సెప్ట్ది నేను పలానా మా వైఫ్ని ఇట్లా ఏడిపిస్తున్నాను, ఇలా నేను మా వైఫ్ మీద ఫ్రాంక్ చేసినాను, ఇలా పెట్టండి. కానీ కామెడీ హ్యాష్ హ్యాష్ ట్యాగ్లు మాత్రం ఇవ్వకండి. ఇస్తే మాత్రం మీ ఛానల్ గోవిందనే. మీరు ఏమన్నా అనుకోండి భయ్యా. పనుకున్నావరా బంగారం? బాయ్. ఇంకో టైం అవుతుంది, మళ్ళా జల్లి దిగినా కదా ఈరోజు, ఏడ అన్నం దొరుకుతుందో దొరకదా అని పన్నెండు నలభై ఐదుకే దిగిన. అందరు దిగిర్రు. ఇప్పుడు నేను వెళ్ళే లోపలికి మళ్ళీ లేవాలి అందరూ. అట్లా ఉంటా. Bye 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 friends. ఇది ఉన్న వాస్తవం జరిగింది. సో అది నాకు కొద్దిగా అర్థమైతలేదు, మా తెలిసిన వాళ్ళకి ఒకసారి చూపిస్తాను సాయంత్రం, ఇంకా క్లారిటీగా చెప్తానని అనుకుంటున్నాను. Bye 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 bye. అందరు తిన్నారుగా, బాగున్నారు కదా? Bye bye bye.
నువ్వు బాగుంటే అందరు బాగున్నారు.
ఎవరు?
నువ్వు బాగుంటే నేను బాగున్నట్టు అంటున్నా.
అవునా,
నేను బాగాలేకపోతే నువ్వు బాగాలేవు.
సరే. కానీ ఏం చేస్తున్నావు సాయంత్రం?
ఏం చేయాలి?
ఏమన్నా స్పెషల్గా?
టమాటా టమాటా కూర, అన్నం ఉంది.
కాదు కాదు మమ్మీ, కాదు, ఇక్కడ ఇక్కడ అది రవా ఉందా?
లేదు మమ్మీ,
దొడ్డు రవ్వతో అయినా బెల్లం రవ్వ చేయరాదా?
లేదే,
నాకు తినాలనిపిస్తుంది.
లేదు మమ్మీ, అయిపోయింది.
సరే పది రూపాయలు ఐదు రూపాయలది రవ్వ తెచ్చుకొని దాంట్లో బెల్లం రవ్వ షేర్వాలా చేయవా ప్లీజ్, నాకు తినాలనిపిస్తుంది.
సో సారీ, షాపు బంద్ ఉంది.
సాయంత్రంకైనా నాలుగు ఐదు గంటలకైనా.
No.
Bye bye bye.
Tata, నమస్తే, అదాబస్. ఉంది కానీ చూసి పోయింది అక్క.
చూసారా ఫ్రెండ్స్, నాతో పాటు తినమంటేనేమో తినదు, ఈమెకేమో టైం ప్రకారం తింటుంది ఎనిమిది గంటలకి, నాకేమో ఏడున్నరకే ఆకలి అవుతుంది. ఒక్కసారైనా ఈమెతో నేను తినేటప్పుడు ఎప్పుడు తినాలనుకున్నా కానీ, ఒకవేళ ఈమె కోసం నేను ఏమైనా చికెను మటను ఇంకేదైనా తీసుకొని వచ్చినాను అనుకోండి, పని ఉండి వెళ్ళిపోయినా అనుకోండి, అది సాయంత్రం వరకు అది మురుగుతూనే ఉంటుంది. దాంట్లో ఉన్న ఒక్క ముక్క బి తినదు. ఎందుకు మమ్మీ అట్లా ఎందుకు తినవు? ఇప్పుడు తింటుంది కదా ఫ్రెండ్స్, అందుకు మాట్లాడతలేదు. తినేటప్పుడు మళ్ళీ నోట్లో ఏడైనా ఇరికితే మళ్ళీ మొత్తుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది భార్యతో కలిసి తినాలని, కానీ ఎనిమిది గంటల వరకు వెయిట్ చేయమంటుంది. నా వల్ల కాదు నాయనో. అప్పుడప్పుడు వెయిట్ చేయాలనిపిస్తుంది, అప్పుడేమో ఈమెకు ఆకలి కాదు, అట్లుంటుంది. ఏమైంది, అన్నం అయిపోయిందా? మెల్లగా తిను, మెల్లగా తిను, అన్నం ఉంది. ప్లేటే తీసుకో, అది తీసుకురావాలా?
తీసుకురా, ఆమె కూడా వేసుకుంటుంది.
మెల్ల మెల్లగా తినండి, ఉంది ఉంది అన్నం ఉంది, టెన్షన్ పడకండి.
నీళ్ళు తాగుతారా? నీళ్ళు ఉన్నాయి కదా.
వేసుకో.
అయితే ఇంకా నాకు నిజం చెప్తున్నా భయ్యా, నిజం చెప్తున్నా, మీరు వీడియోస్లో బి ఫన్ టు ఫన్ను comedy ఇట్లా పెట్టకండి. నాకు ఒక ఆల్రెడీ హింటు చూపించిర్రు, సో నాకు కొద్దిగా బాధగానే ఉంది.
తిన్నాక ఆయనతో ఇది కొంచెం కొంచెం
అది ఇంకేం కాలేదు, దేవుడి దయవల్ల గోవిందుడి దయవల్ల ఏం కాలేదు అని అనుకుంటున్నాను.
ఈ పోసా.
కానీ నెక్స్ట్ టైం ఇంక ఇట్లా ఇలా పెడితే మాత్రం కామెడీ ఇంకా ఇంకా వగేరా వగేరా మనం వీడియోస్లో అయినా దేంట్లో అయినా యాష్ కామెడీ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఛానల్కి అనౌన్స్మెంట్ వెళ్ళి ఉంటుంది. తెలియని వాళ్ళు జీమెయిల్, మనకి జీమెయిల్కి క్రియేట్ అయిన ఛానళ్ళు ఉంటాయి కదా, ఆ ఛానల్లో నుంచి జీమెయిల్లోకి వెళ్ళండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను భయ్య. ఇక మీరు వేరే అర్థం చేసుకుంటే నేనేం చేయలేను, ఓకేనా? ఏం అనుకోకండి, వీడియో బి చాలా లెంత్ వస్తలేదు, తక్కువ లెంత్ వస్తుందని అనుకుంటారు. కొంచెం చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. సో ఉగాదికి ఇంకా మంచి మా మూమెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాము. కానీ ఇంకో విషయం ఏంటంటే మాకేందో భయ్యా, నాకు సపోర్ట్ రాదనుకున్నాను. పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి పంతొమ్మిది వేల మంది దగ్గరికి వెళ్ళాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక టూ డేస్కి త్రీ డేస్కి సబ్స్క్రైబర్స్ వన్ కే నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు దాటిపోతుర్రు.
అది వేసుకోకపోతే
సో మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉండాలంటే ఒక లైక్, ఒక షేర్, ఒక subscribe please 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 please. మాకు బూస్టింగ్ పెరగాలంటే ఒక్క లైకే భయ్యా, please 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 అబ్బా.
వేయాలా నేను?
ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది ఏమని అనుకోండి. బాయ్.